నేటి సంఘస్థులంతా అవిశ్వాసులే, కానీ మేము విశ్వాసులం అంటారు. నేటి సంఘస్థులంతా లోకస్తులే, కానీ మేము క్రైస్తవులం అంటారు. ఈ మాటలు వింటున్న నీవు నీలో ఉన్న అవిశ్వాసాన్ని నీకు చూపించేది, క్రైస్తవుడు అని అనుకుంటున్న నీలోని లోకాన్ని నీకు చూపేది, నీలో అవిశ్వాస్యతను పాపాన్ని చూపి నిన్ను అవమానపరచాలని కాదు, నీలో మారు మనసు కలిగించాలని, దేవుని దగ్గరికి చేర్చాలని, పాప విషయంలో చావని నిన్ను ఈ పాపాగ్నిలో నుండి లాగాలని. ఈ మాటలు వింటున్న నీవు నీ అవిశ్వాస్యత విషయంలో ఇంకా చావకుండానే నీటిలో మునిగేసిన వాడవని నాకు తెలుసు. నీ పాత పాపపు స్వభావాన్ని విడిచిపెట్టకుండానే కొత్త పేరు పెట్టుకున్న వాడవని కూడా నాకు తెలుసు. నేటి సంఘం తన తప్పుడు నిర్ణయాలతో, సిద్ధాంతాలతో నిన్ను చావకుండా చేసేసింది. కానీ నువ్వు చావాలి. పరలోకం వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇప్పుడే నువ్వు చచ్చిపోవాలి. ఈ మాటలు వింటున్నప్పుడు నీలో చావు మొదలవ్వాలి. ఈ మాటలు నీలో ఉన్న పాపాన్ని చంపేసి దేవుని పరిశుద్ధత వైపు అడుగులేసేలాగా నీకు ఉపయోగపడాలని, నా సహోదరుడు అని ఈ విషయం నీతో పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇప్పుడు చచ్చిపోతే, నిజంగా నువ్వు కనుక ఇప్పుడు చచ్చిపోతే సంఘం ఎంతటి పాపంలో ఉందో నీకు స్పష్టంగా కనిపిస్తుంది. నాకున్న ఆవేదన, ఆవేశం నీకు కలుగుతాయి. అందుకే నువ్వు చచ్చిపోవాలి, ఈ క్షణమే చచ్చిపో, క్రైస్తవునిగా జన్మించు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. మన సార్వత్రిక సంఘాల్లో ఏదో అంతగా ప్రాధాన్యత లేని చిన్న చిన్న విషయాల్లో లోకంతో రాజీ పడలేదు. కానీ ఒకడు పరలోకంలో చేరాలంటే ఏ నియమాన్నైతే అత్యంత ప్రధానంగా అనుసరించాలని దేవుడు చెప్తున్నాడు, ఆ నియమాన్ని అనుసరించలేక లోకంతో రాజీపడి ఆ నియమాన్నే మార్చేసింది మన సార్వత్రిక సంఘాలు. దేవుని వాక్య ప్రకారం ఒక అన్యుడు పరలోకం చేరడానికి అర్హత సంపాదించుకోవాలంటే, సంఘంలో ఒక సభ్యునిగా చేర్చబడాలంటే ఖచ్చితంగా అతడు పొందాల్సింది బాప్తిస్మం. ఇది అత్యంత ప్రధానమైనది. కానీ నేటి సంఘం బాప్తిస్మాలు పొందటమే మానేసింది. ఇది చాలా వింత. బాప్తిస్మం పొందితే గాని పరలోక అర్హత రాదని అందరికీ తెలిసిన ఎవరు బాప్తిస్మాలు పొందటం లేదు. ఇదేంటి, రోజు కొన్ని వేల మంది బాప్తిస్మాలు తీసుకుంటున్నారు కదా, నేను కూడా బాప్తిస్మం పొందాను కదా, ఇతనేంటి ఎవరు బాప్తిస్మం తీసుకోవడం లేదంటున్నాడు అని నువ్వు అనుకోకు. ఇప్పుడున్న వందల కోట్ల మంది క్రైస్తవులలో బాప్తిస్మాలు పొందిన వాళ్ళు వందల సంఖ్యలోనే ఉన్నారు. ఇది నిజం.
ఇప్పుడున్న సంఘస్థులంతా పొందిన దాన్ని బాప్తిస్మం అనరు, నీటిలో మునగడం అని అంటారు. బాప్తిస్మానికి నేటి సంఘం చెప్పే అర్థం నీటి మునక. బాప్తిస్మం పొందాల్సిన వ్యక్తికి ఉండాల్సిన అర్హత యేసు దేవుడని తెలియడం, నీటిలో మునగడమే బాప్తిస్మం అంటే. ఈ ప్రపంచంలో సృష్టి మొదలుకొని ఇప్పటి వరకు పుట్టిన ప్రతి మనిషి బాప్తిస్మం పొందినట్లే. జంతువులతో సహా అన్ని జీవరాశులు కూడా బాప్తిస్మం పొందినట్లే. యేసు దేవుడని నమ్మినంత మాత్రాన బాప్తిస్మం తీసుకోవడానికి అర్హత పొందినట్లయితే దయ్యాలు కూడా బాప్తిస్మానికి అర్హులే. బాప్తిస్మం అంటే శరీర మాలిన్యాన్ని కడుక్కోవడానికి నీటిలో దిగడం కాదు. బైబుల్ దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, యేసునందు విశ్వాసం ఉంచినంత మాత్రాన బాప్తిస్మం పొందడానికి అర్హత చాలదు. బైబిల్ బాప్తిస్మానికి చెప్పిన అర్థం వేరు. బాప్తిస్మం అంటే అదొక శరీరక్రియ కాదు. బాప్తిస్మం పొందక ముందుకి పొందిన తరువాత మనిషి యొక్క బాహ్య రూపంలో ఎలాంటి మార్పు జరగదు. బాప్తిస్మం అనేది పూర్తిగా మనిషి యొక్క అంతరంగంలో జరిగే ఒక ప్రక్రియ. క్రీస్తుని విశ్వసించకుండా ఈ యొక్క విగ్రహారాధికుడుగాను నాస్తికుడుగాను ఉంటూ లోక సంబంధమైన అనేక పాపాలచే పట్టబడిన వ్యక్తి దేవుని రక్షణ సువార్తను విని తన అవిశ్వాస్యతను బట్టి, తను చేసిన పాపాలను బట్టి, అదుష్ట క్రియలను బట్టి పశ్చాత్తాపం పొంది తన పాత హృదయాన్ని చంపుకొని క్రీస్తునందు విశ్వాసం కలిగి సత్క్రియలు కలిగిన నూతన హృదయాన్ని, మారు మనస్సును పొందుకోగానే అతడు నూతనంగా జన్మిస్తాడు. ఇలా అతని హృదయంలో జరిగిపోయిన ఈ గొప్ప మార్పుకి సాదృశ్య రూపంగా అతన్ని నీటిలో ముంచుతారు. ఆ నీటి మునక అతనిలో పాత మనిషి యొక్క మరణాన్ని, నూతన మనిషి యొక్క జన్మాన్ని సూచిస్తుంది. ఆ మునక సూచనే గాని నీరు ఒక మనసుని చంపలేదు, నీరు ఒక నూతన మనసుని ఇవ్వలేదు. ఒకడు నీటిలో మునిగినప్పుడు నూతన సృష్టి అవ్వడు. ఒకడు నూతన సృష్టిగా మారిన తర్వాతనే ఆ మార్పుని అందరికీ కనపరుస్తూ నీటిలో మునిగి దేవుని చిత్తాన్ని నెరవేరుస్తారు. దీన్ని బాప్తిస్మం అంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక వ్యక్తి తన ప్రాచీన స్వభావాన్ని సిలువ వేసి తన పాపాల విషయంలో చచ్చిపోయి క్రీస్తు యొక్క మరణంలోనికి ప్రవేశించడమే బాప్తిస్మం. బాప్తిస్మం అంటే చచ్చిపోవడం, చచ్చిపోయి నూతనంగా జన్మించడం. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, మీరు మారు మనస్సు పొంది మీ పాత స్వభావాన్ని చంపుకొని, మీ పాత మనసుని చంపుకొని బాప్తిస్మం పొందండి అని. కానీ నేటి సంఘం ఏం చేస్తుంది? ఒకడు సంపూర్ణ విశ్వాసంలోనికి రానక్కర్లేదు, ఒకడు పూర్తిగా లోకం నుండి ప్రత్యేకించబడనక్కర్లేదు, నాకు బాప్తిస్మం ఇవ్వండి అని అడిగితే చాలు బాప్తిస్మం ఇచ్చేస్తున్నారు. బాప్తిస్మం అంటే మరణం, నూతన జననమని బైబుల్ అంటుంటే వీరు మాత్రం బాప్తిస్మం అంటే నూతన జననం మాత్రమే అంటున్నారు.
గోధుమ గింజ చావకుండా ఎలా మొక్కగా ఫలిస్తుంది? ఒక పాపి కూడా తన హృదయంలో తన పాత స్వభావాన్ని చంపుకోకుండా నూతనంగా ఎలా జన్మిస్తాడు? బాప్తిస్మం పొందాలంటే మారు మనసు పొంది తీరాలని బైబిల్ అంటుంటే అసలు ఎవరికి మారు మనసు ఊసే లేదు. ఇది వరకు యేసుని నమ్మిన వారు ఇప్పుడు యేసును నమ్మడమే మారు మనసు అంటున్నారు. సమస్త విధాలైన దుష్టత్వంతో నింపబడిన హృదయం పూర్తిగా మార్చబడాల్సింది పోయి సులువుగా వదిలిపోయే రెండు మూడు పాపాలని వదిలించేసి పాత మనస్సుకే మరమ్మత్తు చేసి దాన్నే మారు మనసు అంటున్నారు. ఒకడు పాప విషయంలో చావకుండానే నీటిలో ముంచడాన్ని బాప్తిస్మం అంటారా? ఒకడు మారు మనసు పొందకుండా నీటిలో మునిగితే అతను నూతన సృష్టి అవుతాడా? హృదయంలో కలిగిన మార్పుకి సాదృశ్యంగా ఇవ్వాల్సిన బాప్తిస్మాన్ని అసలు హృదయంలో మార్పే లేకుండా ఇస్తున్న నేటి బాప్తిస్మాలు తప్పుడు బాప్తిస్మాలు. సంఘం బైబిల్ చెప్పిన ప్రధానమైన బాప్తిస్మ ప్రక్రియలో నుండి అతి ముఖ్యమైన చచ్చిపోవడం అనే అంశాన్ని తొలగించేసింది. బాప్తిస్మాన్ని నిర్జీవం చేసింది. పైగా వీరిస్తున్న డూప్లికేట్ బాప్తిస్మాలకి వివాదాలు కూడా. ఒకడు నీటిలో మునిగితేనే బాప్తిస్మం అంటాడు, ఇంకోడు చిలకరిస్తేనే బాప్తిస్మం అంటాడు, ఒకడు యేసు నామంలో బాప్తిసం తీసుకోవాలంటాడు, ఇంకొకడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోనే తీసుకోవాలంటాడు. ఒక వ్యక్తి ఒక వ్యక్తి తన ప్రాచీన పాప స్వభావమందు చావకుంటే నువ్వు ముంచినా నూతన సృష్టి అవ్వడు, చిలకరించినా నూతన సృష్టి అవ్వడు. యేసు నామములో ముంచినా, మరి ఎంతమంది నామములో ముంచినా వాడు నూతన సృష్టి అవ్వడు. వాడు బాప్తిసం పొందినట్లే కాదు, పరలోకానికి అర్హత సాధించినట్లే కాదు, సంపాదించినట్లే కాదు. మాది నిజమంటే మాది నిజం అంటున్నారు, కానీ ఎవరిది నిజం? ఇచ్చే వారిది నిజం కాదు, తీసుకునే వారిది నిజం కాదు. ప్రభు పద్ధతులు సిద్ధాంతాలు చూడడు, హృదయాలు చూస్తాడు. హృదయం పాప విషయంలో చచ్చిపోయిందా లేదా, మారు మనసు పొందాడా లేదా అనేది చూస్తాడు. హృదయంలో పూర్ణ మారు మనసు కలగకుండా ఏ నామములో ఏ పద్ధతిలో సాదృశ్యాన్ని చూపినా అతడిని ప్రభు స్వీకరించడు. ఒకడు నూతనంగా సృష్టించబడాలంటే ముందుగా చావాల్సిందే తను. ఒకడు పరలోకానికి వెళ్ళాలని ఖచ్చితంగా కోరుకుంటే అతడు చచ్చి తీరాలి. ఏ విషయంలో చావాలంటే, ఒక వ్యక్తికి దేవుడు నిత్య జీవం ఇవ్వాలంటే అతనికి క్రీస్తునందు సంపూర్ణ విశ్వాసం ఉండాలి. అతడు ఏ విధమైన చెడు క్రియలు చేయకుండా ఎల్లవేళలా సత్క్రియలు చేయాలి. విశ్వాసము క్రియలు ఈ రెండు కలిగిన వాడికే నిత్య జీవం అని దేవుడు అంటున్నాడు. అయితే శత్రువైన అపవాది మనుషులను అవిశ్వాసులుగా చేయడానికి విగ్రహాలను ఈ లోకంలో కల్పించి అపవాది అందరిని విగ్రహారాధికులుగా చేసేశాడు. మనుషులను సత్క్రియలు చేయనివ్వకుండా అపవాది మనుషులను పాపులుగా చేసేశాడు. ఈ లోకంలో అనేక విధాలైన పాపులను పాపాలను సృష్టించి అందరినీ ఆ పాపాల్లో ఇరికించి మనుషులను పాపులుగా చేశాడు. ఈ లోకంలో వాడు సృష్టించిన పాపాలన్నింటిని ఒక్క మాటలో చెప్పాలంటే అవి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. అంటే సాతానుడు మనుషులను విశ్వాస విషయంలో భ్రష్టులుగా చేయడానికి విగ్రహారాధనను, క్రియల విషయంలో దుష్టులుగా చేయడానికి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలని ఈ లోకంలో ఉంచాడు. ఒకడు నూతనంగా సృష్టించబడాలంటే అతడు విగ్రహారాధన విషయంలో పూర్తిగా చచ్చిపోవాలి. లోక సంబంధమైన క్రియల నుండి ప్రత్యేకించబడి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబల విషయంలో పూర్తిగా చచ్చిపోవాలి. కొంచెం కొంచెం కాదు, పూర్తిగా చచ్చిపోవాలి. విగ్రహారాధన విషయంలో మాత్రమే చచ్చిపోయి లోక పాపాల విషయంలో చనిపోకుంటే నువ్వు కేవలం విశ్వాసి మాత్రమే అవుతావు. నీ విశ్వాసం ఎందుకు పనికిరానిది? అది మృతమైంది, చనిపోయింది. మృతమైన అది నిన్నెలా మృతుల్లో నుండి లేపుతుంది? చచ్చిపోయింది అది నిన్ను ఎప్పుడు చచ్చిపోయిన వారిలో నుండి లేపుతుంది? లోకాశల విషయంలో కూడా చచ్చిపోయి సత్క్రియలు చేసేవాడిగా జన్మించాల్సిందే. అప్పుడు విశ్వాసంతో పాటు క్రియలు కూడా ఉన్నా నీవు క్రైస్తవుడవుతావు, క్రీస్తు వారసుడవుతావు. ఒక విశ్వాసి తన సంపూర్ణ విశ్వాసం వలన తన జీవితంలో ఒక అద్భుతాన్ని చూడొచ్చు, కానీ దేవుణ్ణి మాత్రం చూడలేడు. అదే ఒక క్రైస్తవుడైతే తన జీవితంలో అద్భుతాలు చూస్తాడు, నిందలు చూస్తాడు, అవమానాలు ఎదుర్కొంటాడు, శ్రమల పాలవుతాడు. కానీ నిత్య జీవం పొంది దేవునితో సదాకాలం ఉంటాడు. పరలోకం విశ్వాసిది కాదు, లోక విషయంలో పూర్తిగా చచ్చిపోయిన క్రైస్తవునిది, క్రీస్తు వారసుడిది. ఒకడు చనిపోయి నూతనంగా జన్మిస్తేనే గాని పరలోకంలో అర్హత పొందడని వాక్యం సూటిగా సెలవిస్తుంటే, నేటి సంఘం తన అవిశ్వాస విషయంలో చచ్చిపోయి విగ్రహారాధనను విడిచిపెట్టేస్తే లోకం నుండి నిందలు, అవమానాలు ఎదురవుతాయని భయపడి విగ్రహాలతో, విగ్రహారాధనలతో రాజీ పడిపోయి విగ్రహారాధనని పాపం నుండి తొలగించేసింది. విగ్రహారాధనను పాపం నుండే తొలగించేసింది. విగ్రహారాధన పాపమే కాదంటుంది. లోక సంబంధమైన పాపపు క్రియల్లో పూర్తిగా చచ్చిపోయి సత్క్రియలు చేయాల్సిన సంఘం పాపంపై మోహంతో, లోకంతో రాజీ పడిపోయి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలను పాపం నుండి తొలగించేసింది. నాటి సంఘం లోకాన్ని తలకిందులు చేస్తే, నేటి సంఘం లోకాన్ని జయించలేక తానే తలకిందులయ్యింది. నేటి సంఘస్థులంతా అవిశ్వాసులే, కానీ మేము విశ్వాసులమంటారు. నేటి సంఘస్థులంతా లోకస్తులే, కానీ మేము క్రైస్తవులమంటారు.